అందరికీ శుభోదయం. ఈరోజు నేను రాసినటువంటి తెలివిబాల శతకంలోని పద్యాల గురించి తెలుసుకుందాము. జంతు జాతి నుండి జన్మించి మనిషియు జగమునంత నేల జంకులేక అడవి తిరిగి మనిషినంతరిక్షము జేరే తెలుసుకొని మసలు తెలివి బాలా. ఆదిమ మానవుడు జంతు జాతి నుంచి ఉద్భవించినటువంటి ఈ ఆదిమ మానవుడు మరి అడవిలో తిరుక్కుంటూ జగాన్ని మొత్తం పరిపాలించేటువంటి స్థాయికి ఎదిగిండు. అంచెలంచెలుగా ఎదుగుతూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ నేటి ఆధునిక మానవుడు అడవిలో తిరిగినటువంటి ఆ మానవుడే అంతరిక్షయానం చేయగలుగుతున్నాడు. ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు కూడా మంచిగా శ్రద్ధగా మనసు పెట్టి చదువుకొని జ్ఞానవంతులుగా ఎదిగి శాస్త్ర సాంకేతిక రంగాలలో ముందంజలో ఉండాలని ఈ పద్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మెరిసే నగలు నెపుడు మేను సెంపునెప్పుడు ఉండె నిల్లు నెపుడు ఊరు నెపుడు శాశ్వతంబుగావు సకల సంపదలను తెలుసుకొనియు మసలు తెలివి బాలా. మెరిసేటువంటి బంగారు నగలు, శరీరం యొక్క సౌందర్యము, మనం ఉన్నటువంటి నివాసము, మనం ఉండే ఊరు ఎప్పుడు కూడా శాశ్వతమని భావించకూడదు. మరి సకల సంపదలు కూడా శాశ్వతాలు కావు. మరి అన్నిటికంటే ముఖ్యమైనది జ్ఞానం ఒక్కటే శాశ్వతమైనది, చదువు ఒకటే చాలా శాశ్వతమైనది. అందువలన ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు మనసు పెట్టి శ్రద్ధగా చదవండి, జ్ఞానాన్ని పెంపొందించుకోండి, గొప్ప వ్యక్తులుగా ఎదగండి, సమాజానికి సేవలు చేయండి. చదువు శాస్త్రములను చక్కగా బెరిగియు మొండి రోగములను మొదలుగూల్చు మనిషి తెలివి బెరిగి మరణమే గెలుచును తెలుసుకొనియు మసలు తెలివి బాలా.
ఓ తెలివైనటువంటి బాలలారా, శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో అభివృద్ధిని సాధిస్తున్నాము. దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో శాస్త్ర సాంకేతిక రంగంలో మానవుడు ముందుకు దూసుకుపోతున్నాడు. వైద్యశాస్త్రంలో వింత రోగాలకు కూడా మందులను కనుక్కునేటువంటి ప్రయత్నాలు నిరంతరం కొనసాగుతున్నాయి. మానవుని యొక్క జ్ఞానం దినదినాభివృద్ధి పెరుగుతుంది. వైద్యశాస్త్రంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. భవిష్యత్ కాలంలో మానవుడు ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించి మరణాన్ని కూడా జయించేటువంటి రోజులు మునుముందు రాబోతున్నాయి. కాబట్టి ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు జ్ఞానాన్ని పెంపొందించుకోండి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోండి, నైతిక విలువలను పెంపొందించుకోండి, ఉత్తమ వ్యక్తులుగా ఎదగండి. గగనమందు మనిషి గాలిలో తిరుగును, నీటి మీద నడిచి నింగినెగురు, సూర్యమండలము సుక్కల్లో తిరుగును, తెలుసుకొని మసలు తెలివి బాలా. నేటి ఆధునిక కాలంలో మానవుడు శాస్త్ర సాంకేతిక రంగాల్లో గణనీయమైనటువంటి ప్రగతిని సాధిస్తున్నాడు. నూతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగి ఆకాశంలో పక్షిలాగా సంచరించేటువంటి కాలము వచ్చింది. విమానాలలో తిరుగుతున్నాడు, హెలికాప్టర్లో తిరుగుతున్నాడు. భవిష్యత్తులో ప్రతి ఒక్కొక్క వ్యక్తికి ఇద్దరిద్దరు వ్యక్తులకు ఉపయోగపడేటువంటి చిన్న చిన్న విమానాలు లాంటివి, హెలికాప్టర్ లాంటివి కూడా రావచ్చు. కాబట్టి శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో అభివృద్ధిని సాధిస్తున్నాం. కాబట్టి రేపు భూమి మీద ఏ విధంగా ప్రయాణం చేయగలుగుతుండో ఆకాశంలో కూడా ఆ విధంగా మానవుడు ప్రయాణం చేసేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలివైన బాలలారా మీరు గ్రహించాలి. మరి మనము ఒక గ్రహానికి ఒక గ్రహానికి దూరాన్ని తెలుసుకుంటున్నాడు. ఒక గ్రహం నుండి ఇంకో గ్రహానికి ప్రయాణం చేయడానికి ప్రయోగాలు నిరంతరం చేయిస్తున్నాడు. కాబట్టి శాస్త్ర సాంకేతిక రంగంలో గణనీయమైనటువంటి అభివృద్ధిని నేటి ఆధునిక మానవుడు చేయగలుగుతున్నాడు. కాబట్టి ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోండి.
నైతిక విలువలు పెంపొందించుకోండి, గొప్ప వ్యక్తులుగా ఎదగండి. మన గ్రామానికి, మన దేశానికి, ప్రపంచానికే ఒక ఉత్తమ వ్యక్తులుగా, మంచి పేరు తీసుకొచ్చేటువంటి వ్యక్తులుగా తయారు కావాలని ఆకాంక్షిస్తూ ఇంతటితో ఈనాటి పద్యాలు సమాప్తం. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.